అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi hello welcome to Manam TV. నేను మీ శ్రీవిద్య, మా అమ్మ శ్రీవిద్య కూడా. అయితే ఇప్పుడు ఏంటంటే బిగ్ బాస్ సీజన్ 8 గురించి మాట్లాడుకుందాం. అన్యాయం అనేది ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళు కూడా జరిగేదని నిలువెత్తు నిదర్శనం మన భాష, సారీ పాష ఏదో షా. అయితే ఏమైందంటే చెప్పు దెబ్బతో నుంచి చప్పట్లు కొట్టించుకునే స్థాయికి వచ్చిన ఆయన్ని ఈరోజు అర్ధాంతంగా బిగ్ బాస్ ఇంట్లోంచి పంపించేశారు. యాక్చువల్లీ తరివేశారని కూడా చెప్పొచ్చు. ఎందుకు? కేవలం ఆయన మీద కుళ్ళ, కుతంత్రమా, లేకపోతే ద్రోహం చేశారా? అది నాగార్జున గారికే తెలియాలి. అన్నం పుణ్యం తెలియని మనిషి, ఉన్నదే తిని ఉన్న దాంట్లో నాలుగు కుళ్ళు జోకులు వేసుకొని కుళ్ళిపోయిన మనిషిని ఇట్లా కుతంత్రాలతో పంపించడం న్యాయం కాదు, ఇది అన్యాయం అని జనాలు పలువురు విమర్శిస్తూ కమెంట్లో we want భాష అన్నారు. అప్పుడే అనుకోకుండా అమరేంద్ర బాహుబలి పుట్టినట్టు ఆయనకి ఒక వారసుడు పుట్టాడు. అది అమ్మాయి అబ్బాయి క్లారిటీ లేదు, జస్ట్ ఫోటోలో చూసాం పై పైన. సో పుట్టిన బిడ్డ కోసమే కావాలని బయటకు వచ్చేసాడా? నాగార్జున గారే పెద్ద మనసుతో బిడ్డ కోసం బయటకు పంపించేశారా? లేకపోతే హౌస్లో ప్లేస్ లేక పంపించేశారా? లేకపోతే ఆయన కుళ్ళు జోకుల వల్ల పలువురు కంటెస్టెంట్లు బాధపడుతున్నారని పంపించేశారా? ఇది కేవలం ఇదొక దుర్మార్గ చర్యం అని చెప్పాలి. ఒక అన్యం పుణ్యం తెలీదు, నలుగురిని నవ్వించడం తప్ప ఆయనకి ఏం తెలీదు. లెగిస్తే అన్నం తింటాడు, లేకపోతే నాలుగు జోకులు ఇస్తాడు, కుళ్ళు తిట్లు తింటాడు. దానికి మించి ఏమి తెలియని ఒక మనిషిని పంపించేశారు. సో కరెక్ట్గా పిల్ల పుట్టిన టైంకి పంపించారు. అంటే ఆ పిల్లకి అన్నప్రసన్న చేయాలని పంపించేశారా, లేకపోతే ఎంటికలు తీపించాలని పంపించేశారా? ఎందుకు పంపించారు బయటికి? సో తండ్రి పిల్ల పుట్టగానే తండ్రిని చూడాలి కాబట్టి నాగార్జున గారు పెద్ద మనసుతో ఆ పిల్ల దగ్గరికి తండ్రిని చేర్చారు. ఒక గూటికే ఒక బిడ్డని తండ్రిని చేర్చినట్టు నాగార్జున గారు పిల్ల దగ్గరికి తండ్రిని పంపించి కుటుంబాన్ని ఒకటి చేశారు. భార్య ఎన్నో కష్టాలు పడి పిల్లని కని కాబట్టి భార్యకి భర్త సపోర్ట్ కావాలి కాబట్టి బిగ్ బాస్ కన్నా జీవితమే ఇంపార్టెంట్ కాబట్టి ఆయనని ఇంట్లోంచి పంపించేశారు. ఇది ఎవరికి తెలియని ఒక నిజం. అదే ఏ మణికంఠకో ఏ విష్ణుప్రియకో పిల్లలు పుట్టితే వాళ్ళని కూడా ఇట్లనే పంపించేవాళ్ళు. నేను నాకు పుట్టినా ఇట్లనే పంపిస్తారు. ఎందుకంటే కుటుంబమే జీవితం, జీవితం అంటే కుటుంబం, ఉన్నదొకటే జిందగీ కాబట్టి. సో బాషా గారు ఎలిమినేట్ అయినా కూడా ఆయన ఏమాత్రం ఏడుపు మొహం కానీ బాధ చింత చీకు ఏమీ లేవు, చాలా ఆనందంగా ఉన్నారు. నాకు తెలిసి ఆయన ఇందులోంచి బయటకు వచ్చేయడమే బెస్ట్ అనుకున్నారేమో, లేకపోతే అందులో ఉండి బ్యాడ్ అవడం కన్నా ఇక్కడికి రావడమే అనుకున్నారేమో. సో చెప్పు దెబ్బలు తిన్న ఆయన ఈరోజు కొన్ని ప్రశంసలు పొందుతున్నారు, చప్పట్లు కూడా పొందారంటే దానికి కారణం కేవలం బిగ్ బాస్ అనే చెప్పాలి. 2 వారాల్లోనే ఇట్లా వెళ్ళిపోవడం చాలా బాధాకరమైన విషయం. చాలామంది నెటిజన్లు ఆయన బిగ్ బాస్ టాప్ 5లో ఉంటారని అన్నారు. నేనైతే విన్నర్ అనే అనుకున్నా, బట్ ఆయన ఉంగరాల జుట్టు చూసి కూడా వాళ్ళు పంపించేశారు. That is very bad అని అనాలి.
యాక్చువల్గా జరిగింది ఏంటంటే, సోనియా అనే ఒక అమ్మాయి తన నోరు జారడంతో విష్ణుప్రియ ఫీల్ అయింది. ఎక్కడ తన మీద కూడా నోరు జారితే ఫ్యాన్స్ కుక్కను కొట్టినట్టు కొడతారని బాషా గారిని ఇంట్లోంచి పంపించడం అయితే జరిగింది. ఆయన బయటకు వచ్చాక చెప్పింది ఏంటంటే, సోనియాకి రెండు ముఖాలు ఉన్నాయి. అంటే మేకప్ వేసుకో ముందు, మేకప్ వేసుకున్న తర్వాత కాదు, లోపల ఒకటి బయట ఒకటి, టూ ఫేసెస్ ఉన్నాయని చెప్పారు. అందరి ముందు నవ్వుతూ, ఎవరు లేనప్పుడు రాత్రిపూట నిద్రపోయే సమయంలో కిస్ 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 అని మాట్లాడుతూ అందరి గురించి విమర్శిస్తూ ఉంటుందని ఎలిమినేషన్ టైంలో చెప్పారు. సో ఆయనకు ఒక దండే పడింది. చచ్చినోడు కన్నా ఫోటోకు నాలుగు కొత్త దండలు వేస్తారు, కానీ ఎలిమినేషన్ టైంలో కనికరం లేకుండా ఒక్క దండ కూడా ఆయన మెల్లో ఎవరు వేయలేదు, ఒక ఇద్దరు ముగ్గురే వేశారు. ఆయన ఈరోజు ఇంట్లో ఉండుంటే కనుక చాలా బాగుండేది అని అనుకుంటున్నాము. సో బాషా గారు వెళ్ళిపోవడం చాలా బాధాకరమని యూత్ చెప్తున్నారు. యూత్ ఎందుకు చెప్తున్నారంటే, కామెడీ చేయడానికి ఎవరూ లేరు బిగ్ బాస్ హౌస్లో, ఒక్క బాషా గారే ఉన్నారు. ఇప్పుడు ఆయన్ని కూడా పంపిస్తే ఎంటర్టైన్మెంట్, కామెడీ, టైమింగ్, స్పాంటేనియస్ ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా వస్తాయి? సో ఈ రోజు నుంచి ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో నుంచి ఇల్లు ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. విష్ణుప్రియ గారు అయితే చీముడు వచ్చేదాకా చాలా ఏడ్చారు, ఎందుకంటే she big fan of Basha అంట. సో ఇదే బాధావనమైన విషయం. ఇంకా ఆయన్ని ఎంకరేజ్ చేయాలని చాలామంది ఆయన వైల్డ్ కార్డ్ ఎంట్రీలో మళ్ళీ రావచ్చు అని అయితే అంటున్నారు. సో రావచ్చు, రాకపోవచ్చు, మనకు అది తెలియదు. కాబట్టి ఒక మంచి కమెడియన్ అయితే మనం మిస్ అయిపోయాం బిగ్ బాస్ హౌస్లో. సో మనం అందరం ఓట్లేసి అందరినీ గెలిపించండి. Thank you.